హలో ఫ్రెండ్స్, థర్టీన రాబోయే ఎపిసోడ్ ప్రోమోలో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. జెండే పోలీస్ వాళ్ళతో ఇలా చెప్తూ ఉంటాడు, ఆర్య గురించి చాలా గ్రేట్గా మా శంకర్ ఏమనుకున్నారు, ఇలాంటి మాఫియా గ్యాంగ్ని చిత్తు చిత్తుగా ఓడిస్తాడు, సింగిల్ హ్యాండ్తో తను టేక్ ఓవర్ చేస్తాడు అంటే ఇంకా ఎవరైనా సరే ఇంకా అలా పడిపోవాల్సిందే. అంతేకాదు వాళ్ళని చిత్తు చిత్తుగా ఓడించేస్తాడు, ప్రతి దాంట్లో ముందుగా ఉంటాడు అని అంటూ జెండే శంకర్ గురించి గ్రేట్గా పోలీస్ వాళ్ళతో చెప్తూ ఉన్నప్పుడు ఆర్య అంతకుముందు ఎంత గొప్పగా బతికాడో అదంతా ఇక్కడ చూపిస్తూ ఉంటారు. హెలికాప్టర్స్లో దిగటం, తను అలా నడుచుకుంటూ బిజినెస్ మ్యాన్గా గొప్పగా రావటం అదంతా జెండే చెప్తూ ఉన్న మాటలకి బట్టి ఇక్కడ చూపిస్తూ ఉంటారు. ఆ తర్వాత ఇంకా శంకర్ ఏమో ఇక్కడ ఆ అమ్మాయి కోసం వెతుకుతూ తిరుగుతూ ఉంటాడు. జెండే ఏమో ఖచ్చితంగా శంకరే పట్టుకుంటాడు అని చెప్పి చెప్తూ ఉంటాడు. ఆ తర్వాత రాకేష్ వాళ్ళంతా సంధ్య వాళ్ళని ఇక్కడ నుంచి పంపించడం కోసం వచ్చేస్తారు కదా. అప్పుడే ఆర్య తమ్ముడు, చిన్న తమ్ముడు సంధ్య కోసం వచ్చేస్తాడు. ఇంకా అలా గేట్ ఓపెన్ చేసుకొని లోపలికి వస్తూ ఉంటాడు. ఆ కిటికీలో నుంచి చూస్తూ ఉంటారు. అంతలో ఒక అతను వచ్చేసి మీరు పోలీసులకి దొరికే సమయం దగ్గర పడిపోయింది అని ఫోన్ చేసిన కొద్దిసేపటికే ఇంకా ఆర్య తమ్ముడు అక్కడికి వచ్చేస్తాడు. అతను అలా వస్తూ ఉంటే రాకేష్ చూస్తాడు. చూసి ఇలా అంటాడు, వీడు ఆ శంకర్ శంకర్ తమ్ముడు వీడు అని అంటూ వాళ్ళకి హెల్ప్ చేసినాడు కదా వాళ్ళ తమ్ముడే అని చెప్పగానే ఒక్కసారిగా షాక్ అయిపోయి ఇంకా వాళ్ళు అలా టెన్షన్ పడుతూ చూస్తూ ఉంటారు. అప్పుడే ఆర్య తమ్ముడు లోపలికి వస్తారు.